ఓరి అక్క, ఏమైంది రో? ఓ ఏమైంది రో?
నీ యొక్క తలుపులు తీసే ఉన్నాయి కదా, సింధులేనేంటి? అరే ఎవరికి ఏమైందిరా?
ఓ పిసదానా, ఎవరికి ఏమైతే వెంకటేడు ఎందుకు కొడతాడే? ఆయనకి బాత్రూంలో ఏమో అయినట్టుంది, అందుకే కొడుతుండు. ఓ వెంకటే!
ఏందిరా అరుపులు, ఏందా కథ ఏంది?
నాకు తెలిసిన వెంకటగా నా పిల్లలు దంచుతాను కావచ్చు.
దంచనానికి జామ్ బాగుంది, ఇరుగా దంచాలి.
ఆరా తంతాండారా?
ఓరు వారి తనుడు కాదు, ఆడు బాత్రూమ్ నుండి కొడుతుండ్రా.
ఇంకా బాత్రూంలో ఉండరుడైంది.
ఏ ఆడు నా లెక్క సింగరే, అందుకే బాత్రూమ్ నుండి పాటలు పాడతాడు వాడు, బాత్రూమ్ సింగరే.
నాకు తెలిసి ఆ బాత్రూంలో కట్ల పాము నావం బావ జేరుగుడ్డ ఉండవచ్చురా, అందుకే దాన్ని చూసి భయపడతాండు.
ఏ అది పాము కాదు, పాము అయితే భయపడి తలుపులు బద్దలు వాళ్ళు కొట్టుకొని బయటకు వచ్చినాడు. నాకు తెలిసి అది బొద్దింకోనో బల్లి అయి ఉంటుందిరా, దాన్ని చూసి భయపడి వదిలినట్టుండు.
ఆడేమన్నా మాలే కాడదనుకుంటానవారా బల్లికున్న బొద్దింకకు భయపడతాందుకు?
మరి గట్లెందుకు కొడుతున్నట్టవే?
అరే నాకు తెలిసి వానికి మైసమ్మ పట్టవచ్చురా, బాత్రూంలో మైసమ్మ ఉంటుంది రా. వాళ్ళు బాత్రూమ్ ఓపెన్ చేసేటప్పుడు కొన్ని కొయ్యలే కావచ్చు.
ఏ ఆవురే, మనం మనం మాట్లాడుకుంటా గురించి మనకి వెళ్తే ఆయన దగ్గరకు ఆయన తెలుసుకుంటావు. ఏమో. వెంకటే, ఓ వెంకటే, ఏమైనా గంతగట్టే మొత్తుకుంటున్నావు?
ఏందిరా? తానం చేస్తానా, తానం చేస్తానా.
అయిపోయి అయిపోయి.